ఒక విషయం చెప్పాలా? ఒక విషయం చెప్పాలా? ఒక విషయం చెప్పాలా? కాగితాలు పట్టుకోవచ్చు. ఇస్తలేరు కదా. రికార్డు జాగ్రత్త బాబు. వాళ్ళు ఏమైనా రికార్డు చేసిరా? చేయలేదా? ఏది ఒక కాపీ ఇమ్మనండి, తీసుకోపో. ఎన్క్రోచ్మెంట్ అయింది లేకపోతే మా దాంట్లో ఉన్నదా వాళ్ళ దాంట్లో ఉన్నదా అని తెలియాలి కదా. అది కూడా తెలియాలి కదా. దానికోసమే లెటర్ పెట్టినా నేను. నేను లెటర్ పెట్టినా కదండి మీకు.
వాళ్ళ వర్షన్ అయితే అదని చెప్తున్నారు, మా వర్షనేమో అది బౌండరీ మాకు.
అదే నేను నేను కూడా చూపెట్టాలి కదండి.
ఇట్లా పట్టుకో, బ్యాగ్ వేసుకున్నాను.
మాకున్న రికార్డు ప్రకారం మా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇది.
నా వెనకనే ఉన్నాను మళ్ళీ మళ్ళీ.
అందుకోసం ఈ స్ట్రక్చర్ స్ట్రక్చర్ కూడా ఇక్కడ ఇది ఉంది కదండి. ఇవి స్ట్రక్చర్స్ ఉన్నాయి కదా. ఈ టెంపుల్కి ఎనిమిది ఫీట్లు అని చెప్పారు నాకు. అంటే ఈ స్ట్రక్చర్కి మరి ఎనిమిది ఫీట్లు ఉన్నదో పది ఫీట్లు ఉన్నదో కూడా నాకు తెలియదు. మరి నేను ప్రింట్అవుట్ ఇస్తాను మీకు, నేను తెప్పిస్తాను తెప్పిస్తాను.
సరే ప్రింట్అవుట్ తెప్పించి తెప్పించేయండి.
అప్పట్లో నేను కాదు, అప్పుడు నేను లేను కదా అప్పుడు.
మా వెంకటేశ్వర గారు ఈవో ఉండే.
అంటే కాదు, ఇక్కడ ఈ రాయిని అప్పట్లో మా మా ఈఓ గారు, పాత ఈఓ గారు చెప్తున్న దాని ప్రకారం అక్కడ అప్పుడు సర్వే చేసిర్రు.
మీ ఫారెస్టర్లు కూడా ఉన్నారు.
సర్వే చేసి ఇది ఇది అని అంటున్నారు, ఈ రాయేసిరని. అది మరి నేను లేను, మీరు ఉన్నారో లేదో తెలియదు. ఇది అదే ఇక్కడ వేసింది ఎవరో పడేసిర్రు చూడండి, చూపెడతాను మళ్ళీ.
ఎక్సెప్ట్ ఉండాలి.
చేస్తా అని చెప్పి అందుకనే చేస్తా అని చెప్పి అందుకనే.
Thank you. సార్ కూడా మంచి. Thank you. సార్ కూడా మంచి.
మీరు
మూడు వందల యాభై ఆల్రెడీ KONDAGATTU గుట్ట అంటేనే ఆంజనేయ స్వామి.
అలా మిగతాది కూడా ఎక్స్ట్రా ఉన్నది.
మాకున్న ప్రాబ్లం ఏంటంటే కూల్ చేస్తామనేసరికి అక్కడ మనోభావాలు దెబ్బతింది.
కూల్చేస్తామని వీళ్ళే
దాని పేరు నాకు మాకు వాట్సాప్లో సోషల్ మీడియా అట్లా సోషల్ మీడియాలో వైరల్ అయింది.
వాళ్ళని టీవీ మీరు వాళ్ళని అంటలేరు. మీరు సోషల్ మీడియాలో వైరల్ అయింది సార్.
దాని దృష్ట్యా ఏంటంటే చాలామంది మాకు ఫోన్ చేసి విషయం ఎందుకు వచ్చింది, మీరు ఏం చేస్తారు, మాకు కావాల్సింది ఇది, మరి మరి మీరు పోతారా మేము అందరూ అంటే ముందు మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మేము పోతామని చెప్పి చెప్పడం జరిగింది.
ఎవరని లేదు.
కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఏమంటున్నారంటే ఇంకా ఎంత ఎక్స్టెండ్ అవసరం ఉంటే అది దానికోసం చేద్దామని చెప్పారు.
సర్వే
అంతే అంతే అంతే
చేయక దీని ఏంటంటే మీరు ఒక్కటి సార్ అంటే మనోభావాలు దెబ్బతింటున్నాయి, దాని దృష్ట్యాన్ని కొంచెం సానుకూలంగా స్పందించాలి. మాకు కావాల్సింది పవిత్రత కాపాడాలి.
ఓకే అంతే.
ఇప్పుడు ఇప్పుడు అలా ఫారెస్ట్ డీప్ ఫారెస్ట్ నుంచి వస్తారు, నూట యాభై కిలోమీటర్ పెద్ద పొలం నడుస్తారు. అక్కడ లేని ఆదివాసులు ఇక్కడే ఉంటున్నారు.
ఇక్కడ కూడా లేదు.
ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తుంటే కూడా వద్దు అన్నారట.
ఏం లేదు, ఏం లేదు,
గిరి ప్రదక్షిణ చేసుకోవడం వాళ్ళు ఏమైనా ఆక్యుపై చేసుకోవడానికి జస్ట్ తిరుగుతారు, ప్రదక్షిణ చేసుకుంటారు, వెళ్ళిపోతారు.
ఏం లేదు, ఎవరు ఆ రోడ్ వేసిందే మేము మధ్యలో ఫారెస్ట్
అదే అదే
ఎందుకంటే ఫారెస్ట్ వేరే లే.
దీనిలో ఎవరి మనోభావాలు ఎవరైనా మనకి ఏంటంటే ఎవరి మేము వచ్చి ఆక్యుపై చేసుకునే ఉండదు, ఏం చేసేది, మీకు ఎంత అవసరం పడితే ఎగ్జిట్ ఎంత అవసరం పడితే మేము ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి మేము చేసే పని మేము చేస్తాం, లొల్లి లేకుండానే ఉంటామని చెప్పారు. పోలా సార్.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు forest and revenue joint inspection ఇక్కడ కొండగట్టులో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సర్వే పూర్తయిన తర్వాత ఫారెస్ట్ మరియు డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే వాళ్ళ టీంతో రావడం జరిగింది. ఈ పూర్తి సర్వే అయిన తర్వాత డీటెయిల్ రిపోర్ట్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది.